ఆళ్లగడ్డలో అవినీతి దుర్మార్గాలు బయటపడ్డాయి. ఆర్అండ్బి శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ దూదేకుల దస్తగిరి లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారుల బారిన పడ్డారు. ఆప్టిక్ ఫైబర్ కేబుల్ పనుల కోసం ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి మొత్తం యాభై ఐదు వేల రూపాయలు లంచం డిమాండ్ చేసినట్టు సమాచారం. ఈ వ్యవహారం భరించలేక బాధితుడు రమేష్ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఏసీబీ అధికారులు వేసిన ఉచ్చులో కాంట్రాక్టర్ ఇచ్చిన డబ్బులో నలభై వేల రూపాయలు స్వీకరిస్తున్న వేళ దస్తగిరిని ప్రత్యక్షంగా పట్టుకున్నారు. ఈ ఘటనతో ఆళ్లగడ్డలో రాజకీయ ప్రజా వర్గాలలో చర్చలు గుప్పుమంటున్నాయి. అవినీతి ఆరోపణలపై ఏసీబీ అధికారులు అసిస్టెంట్ ఇంజనీర్ దూదేకుల దస్తగిరిపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
నేను ఏసీబీ డిఎస్పి కర్నూలు. తర్వాత మాకు ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదో తారీఖున మన ఫిర్యాదుదారుడు వచ్చి రమేష్, వాళ్ళ సొంత ఊరు వచ్చి సోలేమర్రి విలేజ్, రొద్దం మండలము, అనంతపురం సత్యసాయి జిల్లాను. ఇతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చినాడు. ఇక్కడ ఆళ్లగడ్డ ఏఈ ఏఈ వచ్చి దూదేకుల దస్తగిరి ఆర్అండ్బి ఏఈ ఈయన ఆళ్లగడ్డను. ఈయన వచ్చి వాళ్ళ పని చేయడం కోసము, వాళ్ళ పని అంటే వాళ్ళ పని ఏమంటే కేబుల్ కేబుల్ వర్క్ అనమాట. వీళ్ళు ఎయిర్టెల్ కంపెనీకి సంబంధించిన కేబుల్, ఓఎఫ్సి కేబుల్ని ఆళ్లగడ్డ టౌన్లో వేయాల్సి ఉంటుంది. దానికి రోడ్డు కటింగ్ పర్మిషన్ అనేది నంద్యాల ఈ ఈ గారు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత దాని ఆ ఆర్డర్ మేరకు, ఈ గారి ఆర్డర్ మేరకు ఇతను ఇతని సమక్షంలో, ఏఈ సమక్షంలో పని చేయాల్సి ఉంటుంది. అతని పని స్మూత్గా జరిగేదానికి, అతను అడ్డం చెప్పుకోకుండా ఆపుకోకుండా స్మూత్గా జరిగేదానికోసము ఇతను లంచం డిమాండ్ చేసినాడు. దగ్గర దగ్గర ఫస్ట్ డెబ్బై వేలు డిమాండ్ చేసినాడు. తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత యాభై ఐదు వేలు ఒక్కి కుదుర్చుకున్నారు. ఆల్రెడీ నలభై వేలు ఇచ్చినాడు. అతన్ని లంచం ఇవ్వడం ఇష్టం లేకున్నా కూడా పని జరగాలనే ఉద్దేశంతో ఇచ్చినాడు. తర్వాత ఇంకా రిమైనింగ్ పదహైదు వేలకు కూడా సతాయిస్తూ ఉంటే అతను వచ్చి మా దగ్గర వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసుకున్నాము. ఈరోజు పంచాయతీదారుల సమక్షంలో నేను, మా సిబ్బంది కృష్ణయ్య, తర్వాత రాజా ప్రభాకరు, ఇంకో శ్రీనివాసులు సిఐ, మిగతా సిబ్బంది అంతా కలిసి అతన్ని రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుంటే పట్టుకున్నాము. కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత దర్యాప్తు చేస్తాము.